పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చో మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు మొన్న కొంతమంది నాయకులు టీ డబ్బీ డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్ గెలిపండి ఇక్కడ ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులే కాంగ్రెస్లోనే విభేదం ఉంది మేము ఇక్కడ ఉన్న ఉంటే కాంగ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససే మీరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు कांग्रेस पार्टी पाकिस्तान सबों जैसा पाकिस्तान घोमजे पे अपन की डायलॉग कुछ भी था पवन कालियांगर नहीं हुआ जैसे पलस्तों पवन कालियांगरों मेरो डिप्टी सारे मोटरबस सारे एमएलए में मनचाहों का समझे डिप्टी सीएम है यूज़ हिंदी मार स्क्रिप्टुलासिस ते सालुओं ने तू ओका ऊपर मुख्यमंत्री है तो उस � లేకుంటే ప్రధానమంత్రి నేను కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు చేసి సినిమా తీసి రావు తీసుకుంటే రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేస్తున్నాం అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సి ఉంది బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ లో సపోర్ట్ చేస్తుందని ఒక ప్రచారం చేయత్నం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటున్నాడు పాకిస్తాన్ ఇక్కడ ఉన్నటువంటి కుల కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టిన బతికేయాలనుకుంటుంది పవన్ కళ్యాణ్ మీ నాయకుడు ఎవరైతే ప్రసన్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ లెక్క కుల మతాల మధ్యన చిచ్చు ప్రయత్నం చేస్తలే నీకు వాస్తవంగా నిలదీసే నరేంద్ర మోడీ నిలది ఇన్ని రోజులైతే నలుగురు వచ్చి పుష్కరం కాల్చిపోతే నలుగురిని పట్టుకునే తమ్ముడు అయ్యాం లేక పిట్టగా చెప్పుడే తిరుగుతుంది ఏమి ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో నలుగురు వచ్చి